ఏపీలో ఈవీఎంలతో గెలిచిన ఈవీఎంలతో గెలిచారో మరి ప్రజల మద్దతుతో గెలిచారో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమి మద్దతుతో కూటమి ప్రభుత్వము నడుస్తున్న ఏపీలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయాలు సరిగా తీసుకోలేకపోతున్నారు, అన్నీ కూడా తడబడుతూ తడబడుతూ తీసుకుంటున్నారు. మరి ఎందుకు ఇంత తీవ్ర ఒత్తిడిలో ఉన్నారో చంద్రబాబు నాయుడు తెలియడం లేదు. ఫస్ట్ ఏమో బ్రేకులు ఇస్తా, ఫస్ట్ ఏమో లీకులు ఇస్తాడు, ఆ తర్వాత బ్రేకులు అంటాడు ఎల్లో మీడియాలో, ఆ తర్వాత తీవ్ర ఒత్తిడిలో చంద్రబాబు నాయుడు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వము నిర్ణయాలు తీసుకోవడంలో తడబడుతుంది అని తెలుస్తుంది. ఎక్కడా లేని తత్తర పాటును ప్రదర్శిస్తుంది. రాజకీయ చమ చ చరుకుడు అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు పరిపాలన అనేది కొత్తేమి కాదు, మంచినీళ్ళు తా తాగినంత సులువు అని చెప్తూ ఉంటారు. ఎలాంటి నిర్ణయాలనైనా సకాలంలో తీసుకునే మేధస్సు ఆయన సొంతమని అని చెప్పుకుంటూ ఉంటాడు చంద్రబాబు నాయుడు. అత్యంత సంక్లిష్టమైన సంక్షోభాలను సైతం తనకు అనుకూలంగా మలుచుకోగల నేర్పరి చంద్రబాబు నాయుడు అని చాలామంది చెప్తూ ఉంటారు. వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ స్థానాలను గెలుస్తామంటూ ఎన్నికలకు వెళ్ళిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కేవలం పదకొండు నియోజకవర్గాలకే పరిమితం చేయగలిగారంటే చంద్రబాబు నాయుడు రాజకీయ చతురత ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఒక పిలుపు అంటే పద్నాలుగు సంవత్సరాల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ఏలారు చంద్రబాబు నాయుడు. విభజన అనంతరం ఏర్పడిన నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రిగా తన పేరుని చరిత్రలో లిఖించుకోగలిగారు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు ఒక పిలుపు ఇచ్చినందువల్ల అమరావతి ప్రాంతానికి చెందిన రైతులు తమ వేల రైతులు ఎకరాలను ప్రభుత్వానికి అందించారు. అది ఆయన సత్తా అని అందరూ అమరా చెప్తూ ఉంటారు పచ్చ నాయకులు అనమాట. ఎంతో అనుభవజ్ఞుడైన అలాంటి నాయకుడు చతికిల పడ్డారా ఇప్పుడు అనిపించేలా కనిపిస్తుంది చేష్టలు, చంద్రబాబు నాయుడు చేష్టలు అనమాట. చంద్రబాబు నాయుడు చేష్టలు అలా ఉంటున్నాయి. నాలుగోసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలు చంద్రబాబుకే నచ్చట్లేదనిపిస్తుంది పరిశీలకులు చెప్తున్నారు, రాజకీయ పరిశీలకులు. కారణాలు దీనికి కారణాలు ఏంటి అంటే ఉదాహరణలు లేకపోలేదు, చాలా ఉన్నాయన్నమాట. అధికారంలోకి వచ్చిన తొలి నెల రోజుల్లోనే యూటర్న్లు తీసుకోవడం ఆశ్చర్యానికి గురి గురి చేస్తుందంటూ చెప్తున్న వారు చాలామందే ఉన్నారు. ఉచిత ఇసుక విధానం మొదలుకొని మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం వరకు ఇదే తతంగం కనిపిస్తుంది. జీవో జారీ జీవో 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 జారీ చేసి ఫస్ట్ ఇసుక వెనక్కి తీసుకున్నారనమాట. ఒక్కసారి జారీ చేసిన ఆదేశాలను వెనక్కి తీసుకో తీసుకుంటుండడం అనేది వీటిపై పురం పరిశీలన చేయాలంటూ అధికార యంత్రాంగాన్ని ఆదేశిస్తుండడంలో తనకు తెలియకుండా జీవోలు, గెజిట్ నోటిఫికేషన్లు జారీ అయ్యాయంటూ బహిరంగంగా వ్యాఖ్యానిస్తుండడంలో చంద్రబాబు నాయుడులో చంద్రబాబులో కొత్తగా ఏర్పడిన బేలతనాన్ని సూచిస్తుందని చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు అనమాట. అది కీలక అంశాలపై ఉచిత ఇసుక, తల్లికి వందనం, సిపిఎస్ ఈ మూడు కూడా చంద్రబాబు తీసుకున్న నిర్ణయాల పట్ల ఓటర్లను ఆలోప ఆలోచింపజేస్తున్నాయి. ఉచిత ఇసుక అని చెప్పి టన్నుకు పంతొమ్మిది వందల పదమూడు వందల తొంభై రెండు రూపాయల దగ్గర దగ్గర పద్నాలుగు వందల రూపాయల వరకు వసూలు చేస్తుంది.
కూటమి ప్రభుత్వం అనమాట. ఇంత మొత్తం వైఎస్ జగన్ హయాంలో కూడా లేదు. జగన్ జగన్మోహన్ రెడ్డి హయాంలో తొమ్మిది మూడు వందల తొంభై రెండు రూపాయలు ఉండే టన్నుకి, చంద్రబాబు నాయుడు హయాంలో పద్నాలుగు వందలు ఉందన్నమాట. జగన్ సర్కారుపై వ్యతిరేకత ఏర్పడడానికి ఇది కూడా ఒక కారణం అన్నమాట. ఇసుకదే. తల్లికి వందనం కాదు, తల్లికి పంగనామాలు పెట్టారని ఇప్పటికే చాలామంది చెప్పుకుంటున్నారు. తల్లికి వందనం కూడా పథకం అంతే. ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తాము ఇస్తామంటూ బహిరంగంగా హామీ ఇచ్చిన చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా పదహైదు వేలు ప్లస్ పదహైదు వేలు ప్లస్ పదహైదు వేలు ప్లస్ తొంభై వేలు అని చంద్ర నారా లోకేష్ చెప్పడం కూడా చూసాము. అప్పుడు ఎంత పెద్ద వైరల్ అయింది కూడా చూసాము ఆ వీడియోస్. అంత బహిరంగ అంత ప్రచారాలు చేసుకున్నారన్నమాట వాళ్ళు. పిల్ల అలాంటి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఒకరికే ఇస్తాము, తల్లికి ఇస్తాము, ఇప్పుడు ఇద్దరికైతే ఎంత, ముగ్గురికైతే ఎంత, మొత్తం కలిపి మరి ఉదరగొట్టారు జనాలని ప్రతి సభలో కూడా ఎంత ఇస్తామని. ఇప్పుడేమో తీరా అది కార్య తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత యూటర్న్ తీసుకుంటున్నారనమాట. ఆ మాటలని కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తింపజేస్తుందంటూ జీవులో మెలిక పెట్టారు. ఇసుక మీద ఎంత దుమారం చెలరేగిందో దానికి రెండింతల విమర్శలు ఈ తల్లి వందనం పథకం పైన వెల్లువెత్తాయన్నమాట. ఈ ఈ దీనిపై జీవో ఇంకా విడుదల కాలేదని చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇది ఎక్కువగా విమర్శలు ఎక్కువగా వచ్చేసరికి దీనిపైన ఇంకా జీవో విడుదల కాలేదంటూ ఇప్పుడు మళ్ళీ మీడియాలో చెప్పుకుంటూ వస్తున్నారనమాట. సిపిఎస్ విధానం పైన కూడా అంతే. ఈ సిపిఎస్ విధానం పైన పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ జ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎన్ని విమర్శలు చేశారో చూపి చూసామన్నమాట. సిపిఎస్, జీపీఎస్ విషయంలో కూడా అంతే. తనకు తెలియకుండా ఈ గెజిట్ వెలువడిందంటూ చంద్రబాబు చెప్పడం నవ్వు తెప్పిస్తుందని చెప్పిన వాళ్ళు లేకపోలేదు. అవన్నీ కూడా విధానపరమైన నిర్ణయాలు. అలాంటి వాటిల్లో కూడా చంద్రబాబుకు తెలియకుండా అధికారులు సొంతంగా నిర్ణయాలు తీసుకుంటున్నారంటే నవ్వలే నవ్వుకోక తప్పదని చెప్తున్నారు. మీడియా కూడా కొన్ని లీకులు ఇస్తాడనమాట. ఫస్ట్ తొలుత లీకులు ఇవ్వడం మీడియాకి, పచ్చ మీడియాకి, దానిపై ప్రజల నుంచి వచ్చే స్పందన గుర్తించడం, సానుకూలంగా ఉంటే ముందుకు వెళ్ళడం, లేదంటే నాలుక మడత పెట్టడం ఆయనకు అలవాటే చంద్రబాబు నాయుడు అనేది తెలుసు. కీలక అంశాలపైన కూడా నిర్ణయాలు తీసుకోవడంలో చంద్రబాబు తడపటాయించడం, ఒత్తిడిని ఎదుర్కొనడం సరికాదని ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు అందరూ చంద్రబాబు నాయుడు అంటూ రాజకీయ విశ్లేషకులు చెప్పుకొస్తూ ఉన్నారు.